Hi friends, welcome back to Telangana మీ సునీతక్క. ఈరోజైతే నేను పెసర దోశలు చేయబోతున్నా, కాకపోతే కొద్దిగా వెరైటీగా. ఏం లేదండి, నైటే నానబెట్టుకున్న పెసలు తర్వాత దోశపిండిగా పట్టేశాను. కాకపోతే నార్మల్గా అయితే పెసర దోశలు మా వాళ్ళు తినట్లా, I mean మా పిల్లలు తినట్లా. సో నేనేంటి, మనం సండే స్పెషల్గా చేసుకుంటాం కదా చికెన్ కర్రీని, దాన్ని యూజ్ చేసి ఈ పెసర దోశ వేయబోతున్నాను. ఏం లేదండి, మంచిగా కొద్దిగా అల్లం, వెల్లిపాయి, జీలకర్ర అన్నీ వేసి దోశ పిండి ఇలా పట్టుకొని ఇలా దోశలు వేసేస్తున్నా. అండ్ నెక్స్ట్ మనం వండుకున్న చికెన్ కర్రీ ఉంది కదా, ఆ కర్రీని స్టఫ్ లాగా మధ్యలో పెట్టేస్తున్నా. ఇలా మొత్తం మంచిగా మనం ఆనియన్స్ కనుక వేసుకొని సర్దుకున్నట్టు అట్లనే చికెన్ కర్రీని కూడా వేసుకొని మంచిగా ఇలా సర్దుకోవడమే. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పెసర దోశలు తినని పిల్లలు ఎవరైనా ఉంటే మనం ఇట్లా చికెన్ వేసి డిఫరెంట్గా ట్రై చేసి ఇస్తే మాత్రం కంపల్సరీ పిల్లలు తింటారండి. సో మా వాడైతే మా బాబు తినట్లా, సో నేనైతే ఇలానే ట్రై చేసి ఇచ్చాను. సో మా బాబుకు చాలా నచ్చింది. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.